సో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎవరికైతే ఎక్కువ ఉంటాయో, ఈ మధ్యకాలంలో అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉండడము, హై బీపీలు ఉండడం. రీసెంట్గా నేను చూస్తున్నాను హై బీపీ ఉండే వాళ్ళలో కూడా హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే మనకు సోడియం కంటెంట్ తక్కువ ఉండి పొటాషియం కంటెంట్ ఎక్కువ ఉన్నది మన గార్లిక్లో. ఆ గార్లిక్ని మనము రెగ్యులర్గా ఇలాగా పౌడర్ ఫామ్లో కానీ గార్లిక్ ఆయిల్స్ని కానీ వాడినామనుకోండి, షు-, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్లో ఉంటుంది. నేను రీసెంట్గా చాలా మందిలో చూస్తున్నానండి, బీపీలు హై అయిపోయి కొంతమంది బ్రెయిన్ స్ట్రోక్స్ అని, హార్ట్ స్ట్రోక్స్ అని ఎంతోమంది యంగ్స్టర్స్లో అండి. రీసెంట్గా నేను ఒక మధ్యరాత్రిలో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన అబ్బాయిని రీసెంట్గా ఒక almost thirty to thirty five years అబ్బాయిని నేను చూశాను. బీపీ ఎలా ఉందో లేదో మానిటర్ చేసుకోరు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సో నేను ఖచ్చితంగా చెప్తుంటాను, ఒక యంగ్గా ఉన్నప్పుడు మనం థర్టీ టు ఫార్టీ ఇయర్స్లో ఓవర్ స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ ఉంటాయి మనకి, స్లీప్ సరిగా ఉండదు, కరెక్ట్ టైంకి తినము, డైజెషన్ ఇష్యూస్ ఉంటాయి, బాడీ కూడా లెథార్జిక్గా ఉంటుంది, ఎందుకంటే నిద్రపోము సరిగా. సో దానివల్ల కూడా బాడీలో న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, బాడీ చాలా వీక్గా ఉండడము, చెమటలు పట్టేస్తుంటాయి కొంతమంది. ఇలాంటి ఏ సిమ్టమ్ కనపడినా కూడా మీరు నెగ్లెక్ట్ దయచేసి చేయకుండా ఒక్కసారి మీకు నియర్ బై ఉన్న చోట్ల డయాబెటిక్స్ టెస్ట్ ఒకటి, బీపీ చెక్ చేయించుకుంటూ అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ చెక్ చేయించుకోండి. ఎక్కువ కరెక్ట్గా ఉంటే well and good, hundred percent కరెక్ట్గా ఉండవు. మీ లైఫ్ స్టైల్ చాలా డిస్టర్బ్గా ఉంటే ఖచ్చితంగా కరెక్ట్గా ఉండవు. కరెక్ట్గా లేనప్పుడు మనము నార్మల్ ఆయిల్స్ కుకింగ్ వాడే బదులు గార్లిక్ ఆయిల్ని యూజ్ చేయండి, వెల్లుల్లి ఆయిల్ని మంచిగా తెప్పించుకొని యూజ్ చేయండి, అద్భుతంగా పనిచేస్తుందండి. సో మీరు కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, బీపీ కంట్రోల్ అవుతుంటుంది, అండ్ హండ్రెడ్ పర్సెంట్ డయాబెటిక్ ఉంటే కంట్రోల్లో ఉంటుంది, రాకపోతే రాకుండా మనం కాపాడుకోవచ్చు. చూసారా, అది అంత అద్భుతంగా పనిచేస్తుంది. సో వెల్లుల్లిని మనం కూరలు, ఇప్పుడు నేను ఆకుకూరలు వాడమంటున్నాను, బచ్చల కూర కానీ, తోటకూర కానీ, మునగాకు కానీ, దీంట్లో కూడా హై న్యూట్రిషన్ ఉంటుంది. మనం కొద్దిగా బటర్ కానీ ఆయిల్ కానీ వేసి, చాలామంది ఆకుకూరలు ఎలా వండాలో తెలియక ఏదో రకరకాలుగా వండేస్తుంటారు. సో ఆకుకూరను కూడా వెల్లుల్లి వేసి ఎలా వండొచ్చో చెప్తాను. వా-, వెల్లుల్లి కూడా చిన్న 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 ముక్కలు, ఒక పది పదహైదు వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసేసుకొని ముక్కల్ని కొద్దిగా ఆయిల్ వేసుకొని లైట్గా ఫ్రై చేసి కొద్దిగా జీలకర్ర వేసి ఉల్లిపాయ ముక్క, ఉల్లిపాయలు కూడా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. రెండు మూడు వేసి లైట్గా మగ్గాక ఆకుకూర మొత్తం వేసి మగ్గి దింపే ముందు వెల్లుల్లిని పౌడర్ చేసుకోండి, వాల్నట్స్ని పౌడర్ చేసుకోండి, అవిసె విత్తనాల్ని పౌడర్ చేసుకోండి. మూడు సమపాలంలో అవిసె విత్తనాల పౌడరు, వెల్లుల్లి పౌడరు, వాల్నట్స్ పౌడరు, ఈ మూడింటిని సమపాలంలో తీసుకొని ఒక బాక్స్లో కలిపి పెట్టుకొని ప్రతిరోజు ఆకుకూర చేసినప్పుడు రెండు స్పూన్లు జల్లేయండి. ఇలాగా అలా తీసుకోండి. ఆకుకూర వల్ల కంటి సమస్యలు రావు, హార్ట్ సమస్యలు రావు, స్కిన్ హెల్దీగా ఉంటది. అండ్ గార్లిక్ వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ రావు, బీపీ కరెక్ట్ ఉంటది, షుగర్ కంట్రోల్గా ఉంటది, అండ్ స్కిన్ ప్రాబ్లమ్స్ రావు, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, మోర్ కంటెంట్ ఆఫ్ యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది.